అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై లక్ష్మణ, జై మల్కాజ్గిరి, జై మేడ్చల్. అందరికి ఒక్క నిమిషం ఇద్దరు ఆగు తల్లి. అందరికంటే ఎక్కడ అందరికంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళి? మేడ్చల్. మేడ్చల్ ఒకసారి లొల్లి పెట్టరామా. మేడ్చల్, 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 మేడ్చల్. సరే, మొత్తం మల్కాజ్గిరి, మొత్తం మల్కాజ్గిరి, మొత్తం అందరికీ ధన్యవాదాలు. ఇట్లా ఉండాలి జోష్, ఇట్లా ఉండాలి జోష్, ఇట్లా ఉండాలి మా మహిళా సోదరులకు, ఇట్లా ఉండాలి జోష్. రేపు ఎలక్షన్లో మే పదమూడు నాడు చూపించాలి ఈ జోష్ అంతా. మల్కాజ్గిరి అంటే బీఆర్ఎస్ అడ్డా. ఈరోజు మన పెద్దలు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీఆర్ సార్ గారు, అదే మాదిరిగా మన బంగారం అసుటి క్యాండిడేట్, నాకంటే కూడా ఎన్నో విధాల మంచోడు. నేనే పెద్ద సేవ చేసిన అనుకున్నా, నేనే గొప్ప అనుకున్నా, కానీ ఆయన నాకంటే, నేను పదేళ్ల సందే సేవ చేస్తున్నా, ఆయన ఇరవై ఐదేళ్ల సంధి సేవ చేస్తున్నాడు. పేద ప్రజలకు స్లమ్లల్లా, హాస్పిటల్లల్లా మంచిగా పేదలకు అందరికీ కూడా ఆరోగ్యం కోసం అన్ని రకాల కూడా సేవ చేస్తున్నాడు అంటే మన లక్ష్మణ. కాబట్టి ఆయనను మనమందరం కూడా భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత మన మీద ఉన్నది. అదే మాదిరిగా మా సుధీర్ అన్న, మా మల్లేష్ అన్న, మా కృష్ణ అన్న, మా నవీన్ అన్న, మా రామన్న, దయానంద్ అన్న, మా లక్ష్మణ, మా శ్రీధర్ అన్న, మా మా నా నా దోస్త్ మా అల్లుడు సోమశేఖర్, మా అల్లుడే ఆయన. ఇక్కడ మా అక్క వాణి అమ్మ, ఇక్కడ నా అల్లుడు మహేష్ బాబు, మా వివేకానంద, నా కొడుకు వివేకానంద, మా సుభాష్ అన్న, మిగతా స్థానికులకు అందరు కూడా, మా మేయర్లకు చెప్పిన ఆయన మొదలు చెప్పిన నా పక్కకు మా అన్న ఆయన, మా పార్టీ ప్రెసిడెంట్లకు, మా చైర్మన్లకు, మా మేయర్లకు, మా కార్పొరేటర్లకు, మా కౌన్సిలర్లకు, మా సర్పంచ్లకు, మా ఎంపీటీసీలకు, మా జెడ్పీటీసీలకు, మా స్థానిక నాయకులకు, ఉద్యమకారులకు, ప్రతి ఒక్కరికి కూడా, మా పత్రికా మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారం.
అయ్యో మా సుధీర్ రెడ్డి అన్న నా దగ్గర చుట్టమమ్మా. అయ్యో రామ రామ, ఆయన పేరు మొదలే చెప్పినా మీరు ఇల్లేదు, మీరు ముంగట్టున్నారు కాబట్టి మీకు ఇన్ రాలేదు. నాకు దగ్గర చుట్టం, నీకు తెలియదు అది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం. ఇవాళ జాతీయ పార్టీలు చెప్తున్నారు మేము గెలుస్తాము, మేము గెలుస్తాము, మేము గెలుస్తాము. ఎట్లా గెలుస్తారు? బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎందుకు గెలుస్తారు? మా కేతక్క కుల్లా చెప్పేసింది, ఎవ్వరికి కూడా ఫేస్ వాల్యూ లేదు, ఏ పార్టీ కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఓటు అడిగే హక్కు లేదు వాళ్లకు, వాళ్ళు ఏమి చేయలేదు. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి సర్వనాశనం చేసిర్రు ఈ బీజేపీ కాంగ్రెస్ కలిసి. మనం డెబ్బై ఐదు సంవత్సరాల సంది కూడా మనం వాళ్ళు ఏమి చేయలేదు, మనకు సాగునీరు ఇవ్వలేదు, తాగునీరు ఇవ్వలేదు, కరెంట్ ఇవ్వలేదు, ఒక రోడ్లు వేయలేదు, ఒక డెవలప్ చేయలేదు. ఒక్కడే ఒక్కడు గొప్ప మహాత్ముడు మన కేసీఆర్ ఉద్యమం తీసుకొచ్చి ఉద్యమం చేసి మన తెలంగాణను తెచ్చి అన్ని రకాల కూడా దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా చేసిన ఘనత మన కేసీఆర్కు కేటీఆర్కు ఉన్నది. వాళ్లకు ఓటు అడిగే హక్కు కూడా లేదు, వాళ్లకు క్యాడర్ లేదు, లీడర్ లేరు, కార్యకర్తలు లేరు. ఎక్కడ కూడా తెలంగాణలో వాళ్ళకి ఎక్కడ కూడా ఏమీ లేదు. ఉత్తగానే ధమ్కి ధమ్కి చేస్తుర్రు, మేము వస్తాం మేము వస్తాం. ఎందుకు వస్తారు, ఎట్లొస్తారు, ఎవడేస్తాడు మీకు ఓట్లు? ఏం ముఖం పెట్టుకొని నువ్వు ఓటు అడుగుతావు? నీకెందుకు వెయ్యాలే ఓటు? ప్రజలను మోసం చేసినందుకు ఆ ఓటేస్తారు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది, ఏమీ చేయలేదు. ఉన్న సిలిండర్ నాలుగు వందలది పన్నెండు వందలు తీసుకుపోయాడు. ధరలు పెంచినందుకు వేయాలా బీజేపీకి, కాంగ్రెస్కి ఎందుకు వేయాలి చెప్పు? వాళ్ళు ఏమి ఉద్ధరించారని యాభై ఆరేళ్ళు పరిపాలించారు, ఏమీ చేయలేదు. వీళ్ళు కూడా ఏమీ చేయరు. కాబట్టి మనకందరికి కూడా అండా దండ, మన పిల్లలకు మంచి భవిష్యత్ అంటే మనకు ఇదంటే మన ఆడబిడ్డలకు కానీ అందరికి కానీ. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన సంది అన్ని బంద్ వస్తున్నాయి. రైతు బీమా బంధు, కేసీఆర్ కిట్టు బంధు, కళ్యాణ లక్ష్మి బంధు, ఇట్లా బంధులు చేసుకుంటూనే పోతున్నారు. కానీ వాళ్ళు ఇచ్చేది ఏమీ లేదు. ఆరు గ్యారంటీలు అంటున్నారు, ఒక్కదానికి కూడా పసలేదు, కసిలేదన్న ఏది లేదు. కాకపోతే వాళ్ళు ఎవ్వరు ఇయ్యరు. అందరు కూడా రెండు జాతీయ పార్టీలు దేశ ప్రజలందరూ కూడా మోసం చేసిండ్రు, దేశ ప్రజలందరూ కూడా వాళ్ళని తిరస్కరించారు. కాబట్టి మనం తప్పకుండా మన రాష్ట్రం, మన భవిష్యత్తు, మన పిల్లలకు మనం కాపాడుకునే బాధ్యత అవసరం వచ్చింది. కాబట్టి మనమందరం కూడా గట్టిగా వాళ్ళు ఏమనుకుంటారు, బీజేపీ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది అని. ఎట్లా గెలుస్తుంది? అసలు గెలవనే గెలవదు. మా లక్ష్మణ మన బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. మీరందరూ కూడా ఒక సైనికుల మాదిరిగా ఈ యాభై నలభై ఐదు రోజులు ఒక సైనికుల మాదిరిగా, ఒక ఉద్యమం మాదిరిగా మనమందరం కూడా కంకణం కట్టుకొని గట్టిగా పనిచేస్తే ప్రజలలో మనకే ఉంది ఆదరణ. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు, అరే మనం మర్చిపోయి ఓటేసినాం, మన సిటీలో అయితే అందరు బీఆర్ఎస్కే వేసారు, ఇంకా ఊర్లో పడితే వేసారు. కానీ మల్కాజ్గిరిలో మీకు మల్కాజ్గిరి చరి చెప్తా, ఏడుగురు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్సీలు, ఇంత పెద్ద పవర్ ఉన్న మనము, ఇంతమంది ఉన్న నాయకులున్న మన మల్కాజ్గిరి మనం భారీ మెజార్టీతోటి మన లక్ష్మణుని గెలిపించాలని కూడా మీ అందరు గెలుస్తున్నా. దయచేసి మాయ మాటలు వినొద్దు, మోసం మాటలు వినొద్దు, మనం మోసపోవద్దు. మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ పార్టీ, మళ్ళా వచ్చేది కేసీఆరే. మీకు ఒకటి చెప్తా, హైదరాబాద్లో ఇంతగానం అన్ని సీట్లు కాంగ్రెస్కి వేయకుండా బీజేపీకి వేయకుండా బీఆర్ఎస్కి ఎందుకు వేసారో చెప్పురు మీరు. ఇదంతా మన కేటీఆర్. అరే కేటీఆర్ అంటే ఏందయ్యా? ఒక చరిత్ర, ఒక హిస్టరీ, ఒక ఐకాన్. ప్రపంచంలో ఏ దేశం పోయినా, దావూస్ పోయినా, అమెరికా పోయినా, ఏ కంట్రీకి పోయినా ఒక ఐకాన్. అసుంటి లీడర్ దేశంలో లేడు, ప్రపంచంలో లేడు మన కేటీఆర్ లెక్క. ఆయన అభివృద్ధే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ లేని లోటు హైదరాబాద్లో కనిపిస్తుంది. బోసిపోయినట్టు బోసిపోయినట్టు బిల్డర్లంతా చల్లబడిపోయారు. ముప్పై ఆరు ముప్పై ఏడు ఫ్లైఓవర్లు కట్టిండయా మన అన్న. ఏ ఫ్లైఓవర్ చూసినా కేటీఆర్ కనిపిస్తాడు. ఏ అది జూలా బ్రిడ్జ్ ఏం బ్రిడ్జ్ సార్ అది? దుర్గం చెరువు కాడా కేబుల్ బ్రిడ్జ్లయా? వరంగల్లో, కరీంనగర్లో కేబుల్ బ్రిడ్జ్, ఖమ్మంలో కేబుల్ బ్రిడ్జ్, హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జ్. అట్లా కేబుల్ బ్రిడ్జ్ ఫారెన్ దేశాలలో కట్టేట్టు, అమెరికాలో కట్టాడు కట్టింటాయా మన కేటీఆర్. రాత్రి పగళ్ళు ఫుట్పాత్లు కానీ సైకిలింగ్ కానీ ఇవన్నీ కూడా కట్టిన ఘనత మన కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్. ప్రజలు ఎప్పుడు మర్చిపోరు, వాళ్ళకు ఓటు బ్యాంక్ లేదు. ఇలా మన కేటీఆర్ చేసిన పని మామూలు పని కాదు. హైదరాబాద్ సిటీ అంటే ప్రపంచంలోనే అమెరికానన్నా జర పాతబడ్డది, కానీ అమెరికా కొత్తగా మెరుస్తుంది, గలకల కలకలలాడుతుంది. మనము నలభై ఆరు వేల చెరువులు ఉన్నాయి మన తెలంగాణలో. ఎండాకాలం జూన్ నెలల, జూలై నెలల నిండు కుండ లెక్క గలగలలాడుతుండే. అసుంటిది ఇప్పుడు చూడు, ఏ చెరువు చూడు బోసిపోతుంది, ఎండిపోతుంది, పర్యలు పడుతుంది, అన్ని క్రాకులు వచ్చింది. అంత దరిద్రం. యథా రాజా తదా ప్రజ అంటారు కదా. మన కేసీఆర్ ఉన్నన్ని రోజులు రోజు వర్షాలు, వద్దంటే వర్షాలు, పిలిస్తే వర్షం వస్తుండే కేసీఆర్ అంటే.
అసలు కేసీఆర్ గొప్ప మహాత్ముడమ్మా. కాబట్టి మనమందరం కూడా మళ్ళా కేసీఆర్ కేయాలి. ఎన్ని గురుకుల పాఠశాలమ్మా, ఒక్క వెయ్యి గురుకుల పాఠశాలమ్మా మన పిల్లల కోసము. ఒక్కొక్కరికి లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించిండమ్మా. బిల్డింగ్లకు పైసలు లేకపోతే కిరాయి బిల్డింగ్లలో పెట్టి చదివిపించిండమ్మా. అంత పెద్ద గొప్ప నాయకుడు మన కేసీఆర్. అదంతా వీళ్ళు ఏం చేయలేరు, ఉన్నాయి పని చేసుకుంటూ పోతారు, ఉన్న బంధులన్నీ బంద్ అయిపోతాయి. వాళ్ళంతా బంద్ చేసుకుంటూనే పోతారు, మనకు సహాయం చేయరు, హెల్ప్ చేయరు, మాటలు చెప్తారు, మాయ మాటలు చెప్తారు. దయచేసి మీరంతా కూడా కంకణం కట్టుకొని మహిళలు సోదరులకు మీకు ఒకటే చెప్తున్నా, ఈసారి మల్కాజ్గిరి ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం, గ్యారంటీగా గెలిపించే బాధ్యత. ఇంత క్యాడర్ ఎవరికి లేదు, ఇంత లీడర్గిరి ఎవరికి లేదు, ఇంత ఉద్యమకారులు కూడా ఎవరికి లేరు. వాళ్ళంతా మాయ మాటలు చెప్తున్నారు, బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ. మనకు ఓట్లంతా కూడా మనకే వేస్తారు, ప్రజలంతా కూడా మన దగ్గరకు ఉన్నారు, పత్రికా మిత్రులు కూడా మన మన వైపే ఉన్నారు. వాళ్ళు కూడా మూడు నెలల సంది బాధపడుతున్నారు పత్రికా మిత్రులు కూడా. కాబట్టి అందరం కూడా గట్టిగా పనిచేసి భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీని, మన కేసీఆర్ను, కేటీఆర్ను మళ్ళొకసారి వాళ్ళ నవ్వుల మనం గిఫ్ట్ ఇవ్వాలని కూడా వాళ్ళకు మనం అందరం కూడా కోరుకుంటాం. జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేసీఆర్.
Thank you Mallareddy గారు. ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్సీలు సురభి వాణిదేవి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
పెద్దలందరికీ నమస్కారం, పిల్లలందరికీ ఆశీర్వచనాలు. ఇవాళ మీటింగ్ మనము మల్కాజ్గిరి పార్లమెంటరీ ఎలక్షన్స్కి కలిసిన ఈ సందర్భంగా వేదిక మీద ఉన్న మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారికి, మల్లారెడ్డి గారికి, మల్లన్న గారికి, ఇంకా దయానంద్ గారికి, కృష్ణారెడ్డి గారికి, వివేకానంద సుభాష్ గారికి, గజ్జల నాగేష్ గారికి, రాజశేఖర్ గారికి, ఇంకా ముందున్న వేదిక ముందున్న అన్నదమ్ములకి, అక్కా చెల్లెళ్ళకి అందరికీ ముందుగా నమస్కారం తెలియచేస్తూ, ఫ్రెండ్స్, మనం ఏదో ఒక చిన్న పొరపాటో మరి ఎక్కడో ఏదో దొరికింది, అధికారం లేనంత మాత్రాన నిరుత్సాహపడద్దు. దానికి నిదర్శనం ఈ మీటింగే అనిపిస్తుంది. కేటీఆర్ గారు ఇగో ఇది సరిపోదు మనకి, ఇది ఇంకా పెద్దది హాల్ కావాలి మనకు. అది అప్పటి నుంచి మనం అందరం చూస్తున్నదే, ఇది ప్రత్యక్ష నిదర్శనం. మన గ్లామర్ ఏం తక్కువ కాలేదు. ఈసారి మాత్రం మనం రాగి లక్ష్మారెడ్డి గారిని మన క్యాండిడేట్ గారు మరి తప్పకుండా మనం గెలిపించుకుందాము మరి మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ నుంచి. దీనికి ఇది చాలా కేక్ వాక్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన గౌరవ ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారనే వస్తుంది, పదేళ్ల నుంచి అలవాటు అయిపోయింది కనుక మాజీ ముఖ్య ప్రధ ప్రథమ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నాయకత్వంలో పదిహేడు మంది పార్లమెంటరీ క్యాండిడేట్స్ అందరూ కూడా చాలా ఒక సామాజిక సమతుల్యం పాటిస్తూ అందరినీ అన్ని వర్గాల వాళ్ళని కలుపుకుంటూ పోతూ నిర్ణయించిన సెలెక్ట్ చేసిన క్యాండిడేట్స్ వీళ్ళందరూ కూడాను. వీళ్ళందరూ కూడా ఆల్రెడీ వాళ్ళు ప్రజలలో మమేకమై అనేక కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు పార్టీ తరఫున చేస్తున్న వాళ్ళే. కొత్త కొత్త క్యాండిడేట్స్ ఏం వీళ్ళ ప్రజలకు తెలియని వాళ్ళు ఎవరు కాదు. మరి అలాంటి క్యాండిడేట్ని మనం అందరం కూడా ఒక ప్రతి ఒక్కరు ఒక సైనికులాగా, అంటే ఈ కార్యకర్తలు కావచ్చు అందరూ కూడాను ప్రతి ఒక్కరు కూడా మనమే క్యాండిడేట్ అన్నట్టుగా మనం మరి వెళ్ళి మనం గెలిపించుకుందాం, అందరం సీరియస్గా తీసుకుని. మరి ఇప్పటిదాకా కేతక్క భలే మాట్లాడింది, ఎందుకంటే నేను చెప్పాలనుకున్నాని అక్క నువ్వే చెప్పేసినావు చెల్లి. సో చాలా ఇట్లా తెలంగాణ వాళ్ళు ఏం తక్కువ కాదు, అందులో మహిళలు మరి ఇంకా మహిళా ఏంటి నడుస్తూనే ఉంది మనకి. ఇంకా అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎనిమిది ఎనిమిదో తారీఖు అయిపోయినా కూడా ఈ నెలంతా మార్చ్ అంతా అదే స్పిరిట్తో మనం ఉన్నాం, చాలా సంతోషం. అట్లాగే ఒక్క మనం ప్రజల దగ్గరికి పోతున్నప్పుడు, ఓటర్స్ దగ్గర పోతున్నప్పుడు చిన్న చిన్న విషయాలు మనం ఏమీ తప్పకుండా జ్ఞాపకం పెట్టుకొని వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అనే విషయాలు ఏంటంటే, పది సంవత్సరాలుగా మనకు అసలు నీటి ఎద్దడే లేదు, అసలు అసలు బిందెలన్నీ ఎప్పుడో అటకెక్కేసినాయి, బిందెలు మళ్ళీ ఇప్పుడు వెతుక్కోవాలి. కానీ ఇప్పుడు అన్నీ ఆ బిందెలు ఎద్దొద్దు.